ఓం ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు మీకు ఒక మంచి వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాను. అందరికీ అనుకూలమైంది, సర్వానికి సర్వజనులకి ఉపయోగపడేదిగా భావించి నేను ఒక ఆలోచన సరళితో అనేక రాష్ట్రాలు తిరిగిన తర్వాత, అనేక ప్రాంతాలు తిరిగిన తర్వాత, అనేక మంది జీవితాల్ని హస్తరేఖల ద్వారా చూసిన తర్వాత, జ్యోతిష్య శాస్త్రాన్ని పాల్మిస్ట్రీ కావచ్చు, అస్ట్రాలజీ కావచ్చు, నాకున్న పరిజ్ఞానంలో నేను పరిశీలించిన తర్వాత అనేక జీవితాలు ఏ విధంగా తగ్గిపోతున్నాయో, వాళ్ళకి అండాదండ లేకుండా ఏ విధంగా నష్టపోతున్నారో, ప్రాణాలు వదులుతున్నారో, ఉద్యోగం పేరుతో పల్లెటూరు నుంచి పట్టణం వచ్చి వాళ్ళకి దిక్కు లేకుండా ప్రాణహాని జరిగితే పట్టించుకోకుండా ఏ విధంగా అయితే ఉన్నారో, నిరుద్యోగుల దగ్గర డబ్బులు వసూలు చేసి ఉద్యోగం పేరుతో లక్ష లక్షలు ఏ విధంగా, నేను కూడా ఒక ఇరవై లక్షలు పోగొట్టుకున్నాను, ఏ విధంగా పోగొట్టుకున్నాను అనేది పక్కన పెడితే స్వచ్ఛందంగా కొంత పోయింది, దుర్మార్గుల వల్ల కొంత పోయింది. ఈ విధంగా మోసం చేసే వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితుల్లో శాస్త్రాలని ధనం కోసమే ఉపయోగించుకునే వాళ్ళు ఉన్న ఈ రోజుల్లో, ఉదాహరణకి ఒక వ్యక్తికి నేను ఫోన్ చేస్తే ఇది ఒక శాస్త్రం గురించి నాకు తెలియని శాస్త్రాన్ని మూడు వేలు అడిగాడు. అదే ఇటీవల ఒక సోదరుడు ఒక సోదరి వివాహం గురించి ఒక సోదరుడు ఉద్యోగం కోసం ఒక సోదరు ఫోన్ చేస్తే వెంటనే వాళ్ళకి వీడియో తయారు చేసి పెట్టాను. కావాలంటే చూసి చూసుకోండి, నా వీడియోలోనే ఉన్నాయి. ఒక సోదరి ఒక సోద ఒక సోదరుడు. ఈ విధంగా మనకు వచ్చిన పరిజ్ఞానాన్ని బలవంతంగా అమ్ముకోవడం అనేది వాళ్ళ హస్తరేఖలనే ఉపయోగించి వాళ్ళ హస్తరేఖలనే బోర్డుగా గీసి వీడియో తయారు చేసి పెట్టాను. ఈరోజు హిందువుల పరిస్థితి ఎలా ఉందంటే కులతత్వము, ప్రాంతీయతత్వము, మతతత్వము, రాజకీయతత్వము, సప్తవ్యసనాలు అనేటువంటి ఆలోచన సరళితో వాటి కోసంగా మనిషిని నిన్ను హింసలకు గురి చేసిన, ఆ హింసలకు గురి చేసిన తర్వాత హిందూ మతాన్ని అనేక ముక్కలు చేశారు. ఎందుకంటే ఈ సమస్యల పరిష్కారం కాక ఒక పది మంది మంది గ్రూప్గా తయారైపోయింది. ఇప్పుడు రామానుజాచార్యులు వారి మతమని, శివ మతమని, తర్వాత శంకరాచార్యులు గారి మతమని, ఈ విధంగా అమ్మవారి మతమని, తర్వాత ఇటీవల మళ్ళీ కర్ణాటకలో నేను పనిచేసినప్పుడు చూసిన లింగాయతులు ప్రత్యేక మతం కావాలని, ఈ విధంగా ఒకప్పుడు హిందూ మతం నుంచి విడిపోయిన భాగమైనటువంటి బౌద్ధ మతం, జైన మతం, ఈ విధంగా అనేక మతాలు విడిపోయి ఈ మతాల్లో జరిగేటువంటి ఘర్షణలు, సంఘర్షణలు విభజించి పాలించే విధానాలను తట్టుకోలేని వాళ్ళు, ధర్మార్గ ధర్మ మార్గంలో నడిచి నష్టపోయిన వాళ్ళు, మతాన్ని ఉద్ధరించాలి అని కష్టపడి పనిచేసినా కూడా కష్టం చేయని వాళ్ళు చేస్తున్నటువంటి దుర్మార్గాలు, వీటన్నిటికీ పరిష్కార మార్గం లేక అనేక మంది మతాలు మారుతున్నారు. మతాలు మారిన తర్వాత వాళ్ళు అంటే ఎందుకు మారుతున్నారు? వాళ్ళకి రక్షణ లేక, వాళ్ళ యొక్క జరిగిన అన్యాయాలకు న్యాయం న్యాయం లేక, ఈ విధంగా అనేక కారణాలు ఉన్నాయి. ప్రాంతీయ తత్వము, అదేవిధంగా రెండు వందల సంవత్సరాలుగా భూములు పోగొట్టుకున్న రైతులు ఏ విధంగా గోష్ట వాళ్ళ గోష్ట ఏ విధంగా ఉందో, పెద్దవాళ్ళని ఏం చేయలేక, అలాగని అధికారులను ప్రశ్నించలేక సొంత భూములు పోగొట్టుకున్న రైతులను చూసాము. అదేవిధంగా నేను ఒక సంస్థలో మూడు వేల ఐదు వందల ఫై సుమారు ఐదు వేల ఫైల్స్ రాసినప్పుడు అనేక బాధితుల ఫైళ్ళు అందులో ఉన్నాయి. పత్రికా ప్రకటనలో కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఇంకొకటి వాళ్ళ విన్నపాలు కావచ్చు, అన్నీ హిందువులకి ఎంత అన్యాయం జరుగుతుందా అనేటువంటి, అంటే అవన్నీ మనం బయటకు తీయలేదు కాబట్టి మనం చదివి ఎప్పుడు కూడా శాంతి మార్గము శ్రేయస్సు అనేటువంటి భావజాలంతో ప్రశ్నించాలి. కానీ రౌడీజం గూండాయిజం చేసి బెదిరించి ఈ విధంగా మనుగడ సాగించాలంటే ఎప్పటికీ సాధ్యం కాదు. అందువల్ల శాంతి మార్గంలో ఉండాలని ఈరోజు మీ భారతీయులందరికీ కలిపి ఒకే మతం ఉండాలనే కోణంలో ఒక మతాన్ని మీకు అనౌన్స్ చేస్తున్నాను. మీకు కానీ నచ్చితే ఇది మంచిదే అని కానీ మీరందరూ బ్లెస్సింగ్ ఇస్తే, ధనం ఉన్నవాళ్ళు మేము మాకు దగ్గర మా దగ్గర ధనం ఉంది, మీ దగ్గర విజ్ఞానం ఉంది, అనుభవాలు ఉన్నాయి, ఆరు రాష్ట్రాలు హిందువులు పడుతున్న కష్టాలు, మిగతా సోదరులు పడుతున్న బాధలన్నీ మీకు తెలుసు కాబట్టి ఏ విధంగా చేస్తే మనం భారతీయులను ఏకతాటిపైన నడిచి భారతీయ భారతీయతను ఏ విధంగా నింపి భారతదేశానిలో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి మనం శాంతిని ఏ విధంగా పెంపొందించవచ్చు, ఏ విధంగా ఆర్థిక భరోసా ఇవ్వచ్చు. మనం చేయకపోయినా మనం ప్రయత్నం చేసి సపోర్ట్గా నిలబడితే వాళ్ళు ఎంత డెవలప్ అయినా కాగలరు. ఇందువల్ల భారతీయులు కష్టపడే తత్వం ఉంటుంది. కష్టపడిన వాళ్ళు కష్టపడే వాళ్ళ మధ్య జరుగుతున్న ఘర్షణలకే న్యాయం లేదు. ధనం అనేటువంటి ఆలోచన శైలులో ఈరోజు గతంలో ఉన్న చట్టాల ఆధారం ఎన్ని మారాయో ఈరోజు అన్ని ఆ ఇప్పుడు మారిన చట్టాల ప్రకారం ఎంతమంది రెండు వందల సంవత్సరాలుగా ఉన్న వ్యక్తులు కూడా న్యాయం పొందలేక ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు మనం చూసాం. ఆ రోజు చట్టాలు అవగాహన లేక కొందరు హిందూ దేవుళ్ళని తిట్టిన వాళ్ళకి ఏ విధంగా న్యాయం జరిగింది అంటే, ఒక మతాన్ని తిడితే హిందువులే హిందువులకు న్యాయం చేసిన సందర్భాలు ఉన్నాయి, రికార్డులు వాళ్ళకు అనుకూలంగా మార్చి. అంటే హిందువులే హిందువుల్ని దోపిడీ చేసిన, హిందువుల్ని మోసం చేసిన రాజకీయ తత్వం లేదు కులతత్వం ఏ విధంగా అయినా కావచ్చు. ఇలాంటి భావజాలం ఉన్నటువంటి మన భారతదేశంలో లౌకికవాద మతం అనేటువంటిది ఒక మతం ఉంటే ఆ మతంలో ప్రతి ఒక్కరూ చేరి వాళ్ళు ఏ మతాన్ని అను అవలంబించినప్పటికీ, వాళ్ళు ఏ విధంగా ఉన్నప్పటికీ ఈ మతంలో చేరిన వాళ్ళు ఈ మతానికి లో సేవ చేయడానికి, అందరినీ సమన్వయం చేయడానికి, భారతీయులకి జరుగుతున్న అన్యాయాల్ని ప్రతిఘటించడానికి ఉపయోగపడుతుంది. మనం ఒక తాటి మీదగా నిలబడితే ప్రపంచ దేశాల్లో మనమే నెంబర్ వన్ ఎందుకు కాగలం అనేటువంటి భావజాలం ఏర్పడి భారతీయులందరూ సర్దుబాటు ధోరణి, సహకార ధోరణి అనేటువంటి భావంతో ఎందుకు పనిచేయకూడదు? ఉదాహరణకు చెప్తానండి, హిందువులుగా ఉండి హిందువులుగా తింటూ హిందువులు ఇతర మతాలకు మేము పోతామంటే సైలెంట్ ఇప్పుడు అంటే రికార్డ్ ఎవిడెన్స్.
ఆ కాగితాలన్నీ మడత పెట్టి చెత్తబుట్టలో వేశారంటే అసలు ఒక వ్యక్తి హిందువు ఉండి హిందువు నేను ఇతర మతాలకు పోతానని ఆ రికార్డెడ్గా చెప్తే ఎందుకు మారాలి, నీకు సమస్య వచ్చింది, ఎవరు కష్టపెట్టారు, ఎవరు నష్టపెట్టి నష్టపరిచారు అనేటువంటి భావజాలు ప్రశ్నించేటువంటి ధైర్యం కూడా ఎవరికి లేదు. ఇంకా చాలా ఉన్నాయి లోపాలన్నీ. మామూలుగా ధర్మంగా బతికేవాడు ఏం చేస్తాడు, శరీర అవయవాలను కూడా బతి అమ్మేసి బతికిన రోజులు ఉన్నాయి. అలాంటి సందర్భం వచ్చినా కూడా ఎందుకు అమ్ముకో, ఎందుకు ధర్మంగా ఉన్నావు, నీకు ఏం జరిగింది అడిగేవాళ్ళు లేరు. తాత్కాలికం ఎంత ఈ విధంగా ధర్మ మార్గంలో నడిచేవాళ్ళు లక్షలు నడిచిపోతున్నారు, అధర్మ మార్గంలో ఉన్న లక్షలు ముంచిపోతున్నారు. అధర్మ పనుల్ని లక్షలు, ధర్మ మార్గంలో నడిచే వాళ్ళని అధర్మ పనులు లక్షల్లో ముంచుతున్నారు. ఏ విధంగా అనవతకు ఏ విధంగా పనిచేసింది. నేను ఆరు రాష్ట్రాల్లో కాంట్రాక్టర్గా పనిచేశాను, ఇంజనీర్గా పనిచేశాను, సూపర్వైజర్గా చేశాను, సైట్ మేనేజర్గా చేశాను, అకౌంటెంట్గా చేశాను, నాలుగో తరగతి ఉద్యోగం. నేను ఏ పనైనా గౌరవంగానే నా విధులు నేను చేసుకుంటూ నాకు ఇచ్చినటువంటి చిన్న స్థాయిలో ఉన్నా కూడా పెద్ద విధులు అప్పగించినా కూడా చేసినటువంటి ఏంటంటే నేర్చుకుని డిప్లొమా ఇంజనీర్ పనులు కూడా చేసిన సందర్భాలు ఉన్నాయి. నాకు వచ్చిన విద్యని స్థాయి అనేది చూడకుండా ఎన్ని చేసుకుంటూ వచ్చానో నాకు తెలిసిన అంతరాత్మ, ఎన్ని లక్షలు నష్టపెట్టినా, నాకు అప్పగించిన పనులు వ్యక్తిగతంగా ఎంత నష్టపోతూ వచ్చానో అన్ని రాష్ట్రాల్లో కానీ ఎక్కడైనా అన్నీ రికార్డెడ్. కానీ హిందువుల్ని మాత్రం ఏదో ఒక ఇబ్బంది పెట్టి అవి తట్టుకోలేక ఇతర మతాలకు పోతున్నారు. కాబట్టి ఏం చేస్తారు, ఏం చేయలేకపోతున్నారు. నువ్వు పోతాడంటేనే ఏమి ఆపేవాళ్ళు లేరు. మామూలుగా హిందువులుగా ఉండి హిందువుల మీద సంక్షేమ హిందువులకు విభజించి పాలించే విధానం ఏర్పాటు చేసి హిందువులు కులాల ప్రకారం జీవోలు, కులాల ప్రకారం నియామకాలు, కులాల ప్రకారం ప్రమోషన్లు ఈ విధంగా ఇచ్చుకుంటూ పోతే ఇంకా ప్రశ్నించే ఉపయోగం ఏముంది? అందరికి సమన్వయం లేదు హిందూ మతంలో. సమన్వయం లేకుండా ప్రశ్నించుకుంటూ పోతే ఇతర మతాలు అయిపోతున్నారు. అవి తట్టుకోలేని వాళ్ళు, తట్టుకునే వాళ్ళు నిలబడి ప్రశ్నిస్తున్నారు, ప్రశ్నించినా కూడా ఫలితం లేదు, ఇంకా నష్టపోవాల్సి వస్తుంది. అందువల్ల నేను ఒక మతాన్ని పేరు ఏంటంటే మన భారతీయ మతము. మన భారతీయ మతం అనేదాన్ని ఏర్పాటు చేసుకుంటే, అంటే పునాది వేసుకుంటే కొన్ని సంవత్సరాలకైనా అది భారతదేశానికి ఉపయోగపడుతుందని అనుకుంటున్నాం. మన భారతీయ మతం యొక్క ఉద్దేశాలు ఏంటంటే, భారతీయ మతంలో మన దేవుడు భారతీయ మన భారతీయ మతానికి దేవుడు చెట్టు, సూర్యుడు, చంద్రుడు, ఈ మూడు అన్ని మతాలకు ఉపయోగపడేవి కాబట్టి ఈ మూడుని ఎంపిక చేశాను. మీ కామెంటు తెలియజేయండి. తర్వాత మానవత్వం ఉన్న ప్రతి వారందరూ అర్హులే, కుల మత ప్రాంత భేద భేద భేదభావాలు ఇందులో లేవు, లింగ భేదాలు లేవు. అందరూ భా మన భారత మన భారతీయ మతం అనే భావంతో మెలగవచ్చు. భాషా ప్రాంతీయతత్వం లేదు, మతతత్వం లేదు, భా కులతత్వం లేదు. ఇలా ఐక్యంగా ఈరోజు నేను ఒక్కడినే చెప్తున్నా, రేపు ఇంక ఇద్దరు రావచ్చు, ఎల్లుండి ముగ్గురు రావచ్చు, నాలుగు రావచ్చు. ఈ భారతీయ తత్వం ఏ విధంగా ఉండాలనేది కూడా చెప్తాను. భారతీయ మతం అనేది కుల మత ప్రాంత భేదం లేకుండా విశ్వాసంగా సేవ చేసే భాగ్యము, తోచిన సాయం స్వచ్ఛందంగా చేసేటువంటి విధానం కూడా ఈ ఈ యొక్క భారతీయ మన భారతీయ మతం అనే దాంట్లో ఉంటుంది. కాబట్టి ఇంకా చెప్తాను, అంద మన దేవుడు చెట్టు, పూజించేది చెట్టునే, మనము పూజించేది చెట్టునే అధికారికంగా. అనధికారికంగా వాళ్ళు ఇష్టం వచ్చింది చేసుకోవచ్చు, దానికి కట్టుబాట్లు. అయితే ఒకటి, మనము ఈ భారతీయ మతంలో చేరిన వాడు ఒక దేవుణ్ణి, ఒక మత దేవుణ్ణి ఒక మత దేవుణ్ణి విమర్శించకూడదు. ఈ మతంలో ఏ మతంలో అయినా ఒక పౌరుడు, భారతీయ పౌరుడికి అన్యాయం చేస్తున్నప్పుడు, ఆ మతంలో ఉన్న పెద్ద కింది స్థాయి వాడిని అణగదొక్కుతున్నప్పుడు, ఆర్థిక దోపిడీ చేస్తున్నప్పుడు ఈ భారతీయ మతము కలుగు చేసుకునే విధంగా ప్రయత్నం చేస్తుంది, న్యాయం చేసే విధంగా ప్రయత్నం చేస్తుంది. అలా చేయలేనప్పుడు మన భారతీయ మతంలో చేరిన వ్యక్తికి మనమే న్యాయం చేసే విధంగా కృషి చేసేటువంటి విధానాలు ఈ భారతీయ మతంలో ఏర్పాటు చేసుకోవాలనే ఉద్దేశంతో నేను మీకు ఈ మతం గురించి చెప్తున్నాను. అదేవిధంగా మన భారతీయ మతాన్ని స్థాపిద్దాం, న్యాయాన్ని బ్రతికిద్దాం, శాంతిని ప్రతి ఒక్కరు పెంపొద్దాం, శాంతిని పెంపొందిద్దాం, హెచ్చు తక్కువ తారతమ్యాన్ని తరిమేద్దాం. ఇప్పుడు హోదా ఆఫీసర్, పెద్ద ఆఫీసర్ అయినా చిన్న అయినా పెద్ద కంపెనీలో చూశారో లేదు, పని చేసేటప్పుడు మాత్రం హోదా, మిగతాప్పుడు అందరూ ఐక్యంగా ఏ విధంగా జాలీగా ఉంటారో మీకు తెలుసో తెలియదు. నేను చేశాను కాబట్టి చెప్తాను. పెద్ద కంపెనీలో పెద్ద కంపెనీలో నేను పనిచేశాను కాబట్టి ఆ కంపెనీలో జరిగినటువంటి ఏదన్నా కార్యక్రమాలు అప్పుడు ఏ విధంగా కలిసిమెలిసి ఉంటారో సూచించినాను. ఈ సంస్థలో అన్ని మతాల వారు సభ్యత్వం పొంది వారు ఇష్టమైనటువంటి దేవుణ్ణి పూజించుకోవచ్చు, అదే అది వ్యక్తిగతం. కానీ ఏ మతంలోని వారైనా అన్యాయానికి గురైతే అందరం కలిసి సపోర్ట్ చేసి సమన్వయం చేసి న్యాయం జరిపించడం మన కర్తవ్యంగా భావించాలి. ఎందుకంటే ఏదో ఒక మతాన్ని అడ్డం, ఇప్పుడు భారతదేశంలో ఏదో ఒక మతం ఉంది, ఆ మతాన్ని అడ్డం పెట్టుకుని అన్యాయం చేస్తే మా మతంలో ఏలు పెట్టొద్దంటే తప్పే కదా. మనం భారతీయులు, మానవుడు, అందరికీ ఆకలి అవుతుంది. ఆ మతాన్ని అడ్డం పెట్టుకొని అన్యాయం చేస్తే మా మతంలో మీరు ఏలు పెట్టొద్దంటే ఇంకా ఏదో ఒక మతంలో మనిషి ఉంటాడు కదా భారతదేశంలో, నాస్తికులు ఎవరు లేరు కదా. ఏదో ఒక మతం దానికి సేవ పండుగలు చేసుకుంటారు కదా. అటువంటిప్పుడు ఏలు పెట్టొద్దంటే భారతీయుడికి అన్యాయం చేస్తుంటే ఊరికి ఎందుకు ఉండాలి మనం? అదేవిధంగా ఈ సమస్యని భారతదేశం అంతా విస్తరించాలి. భారతదేశం అంతా విస్తరించి ప్రపంచ పౌరులను కూడా దీనిలో సభ్యత్వం చేసే విధంగా శాంతి, విశ్వశాంతికి త్రోవపడే విధంగా ఈ మతాన్ని ఎందుకు తయారు చేయకూడదు అనుకో. ప్రతి దేశంలో ఒక్కొక్క దేవుడిని ఉపయోగించి ఆ దేవుడి ప్రకారం పోతున్నారు కాబట్టి విశ్వశాంతికి కోరుకునే ప్రతి ఒక్కరూ ఈ మతాన్ని సభ్యత్వం తీసుకునే విధంగా మనం ఎందుకు చర్యలు తీసుకోకూడదని నేను ప్రతి పౌరుడికి తెలియజేసుకుంటున్నాను, ప్రతి భారతీయుడికి తెలియజేసుకుంటున్నాను. ఈ సంస్థ రాజకీయాలకి అతీతంగా ఒంటరైన ప్రతి భారతీయుని కాపాడి ఆర్థిక భరోసా కల్పించడం.
అన్యాయాలకు గురవుతున్న వ్యక్తి ఒంటరి పోరాటం చేయాలంటే ఎంత కష్టమో మన భారతదేశంలో మీ అందరికీ తెలిసిన విషయం. ఎందుకంటే నేను మామూలుగా బయట నేను పనిచేసినప్పుడు కాళ్ళు చేతులు ఏర్పడితే నేనే దగ్గర ఉండి హాస్పిటల్లో చూపించిన గోవాలో జీపీడబ్ల్యూలో పనిచేసేటప్పుడు ట్రాక్ పడి నేను దగ్గరుండి సేవ చేసి నన్ను బయటకు తీశాను. ప్రతి చోట ఈ విధంగా అనేక సంఘటనలు నేను చూసి వచ్చాను. ప్రతి పౌరుడు ఏ విధంగా అన్యాయాలకు గురవుతున్నారో, ప్రతి స్త్రీ ఏ విధంగా అన్యాయానికి గురవుతుందో చూస్తాం. ఇవన్నీ ప్రశ్నించలేక పాపం స్త్రీలు కూడా నింద మోస్తూ బతుకుతున్న స్త్రీలు మన భారతదేశంలో ఉన్నారు. ఇలాంటి వాటన్నిటికీ మనం భరోసా కల్పించగలిగితే మన భారతీయ మతాన్ని ఒక స్థాన్ని స్థాపించుకొని సర్వమత సమ్మేళనంగా ఒక భారతీయ మతాన్ని పెట్టుకొని మనం మనము చెట్టు చెట్టు సూర్యుడు చంద్రుడు అనే దేవుళ్ళని ఉపయోగించుకొని అనేక సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకొని పోయి మంచి చేయాలనేటువంటి భావం ఉన్న వ్యక్తులు మన దగ్గర మా దగ్గర ధనం ఉంది, మీ దగ్గర నీది విజ్ఞానం ఉంది, అనుభవం ఉందనే వాళ్ళు కూడా నేను ఇరవై లక్షలు నా నేను నష్టపోయాను అంటే ఉద్యోగరీత్యా పరిస్థితులు ఎన్ని ఎదుర్కొంటానో, ఎంతమందిని బెదిరించారో నన్ను ఒకసారి ఆలోచన. ఒక స్త్రీ ఈ విధంగా ఉద్యోగరీత్యా వచ్చి లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఏ విధంగా ప్రాణాలు పోగొట్టుకునిందో, ప్రాణాలు తీసేశారో చూసిన వ్యక్తులు కాబట్టి ఇలాంటి మానవత్వం లేనటువంటి మృగాలు చేస్తున్న దుర్మార్గాలు, వ్యసన పరులు చేస్తున్న దుర్మార్గాలు, సప్త వ్యసనాలకు అలవాటు పడి కులపిచ్చిని మతపిచ్చిని, నీ మతాన్ని నీ కులాన్ని గౌరవించుకో. ఆ భారతదేశంలో ఉన్నటువంటి వాస్తవం లౌకికవాదం అంటే అదే. నీ ఆచారాలు నీవే, కానీ భారతీయ మతంలో సభ్యత్వం పొందిన ప్రతి వ్యక్తి ఈ విధమైన అన్నిటి కట్టుబడి సర్వమతానికి సర్వకులాలకి సమానంగా మేము పాటుపడతామనే విధంగా ప్రతి ఒక్క పౌరుడు తయారు చేయాలంటే ఇలాంటి మన భారతీయ మతం అనేది మనకు అవసరమని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ప్రశ్నించుకుంటూ పోతే, కేసులు వేసుకుంటూ పోతే ధనం కోసం ఆశపడేటట్లు న్యాయం జరిపేవాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి? ధనం కోసం ఇన్ని వ్యక్తులు చిన్న ఉద్యోగాలు లక్ష లక్షలు నష్టపోతే అడిగేవాళ్ళు లేనప్పుడు నష్టం ఎవరు ప్రశ్నిస్తే ఎవరు ఎక్కడ జరుగుతుంది? జరిగినా కూడా మళ్ళీ అమలు చేయాల్సిన చోటు ఎక్కడ కేసులు ఎన్ని అమలు కాకుండా ఉన్నాయి, శుద్ధులన్నీ రైతులు ఏ విధంగా నష్టపోయారు? చట్టాలు మారిపోయిన తర్వాత ఏం ప్రశ్నించగలరా? మామూలు చట్టాలు అనుకూలం ఉన్నప్పుడు న్యాయం చేయలే, చట్టాలు మారిన తర్వాత ఏం న్యాయం జరుగుద్ది? కేసులు అమ్మ తీర్పు ఇచ్చినప్పుడు అమలు కాల, తీర్పులు ఇచ్చిన తర్వాత వాళ్ళు గతించిన తర్వాత ఆ తీర్పులు కాపీలు అమలు చేసేవాళ్ళు ఎవరు? ఆ కాగితాలే లేకుండా ఎలా పోతున్నాయి, ఏ విధంగా పోతున్నాయని ప్రతి వింగ్లో నేను చూసి వచ్చాను. అదేవిధంగా అనేక ఉద్యమాలు M.A. పాలిటిక్స్ కానీ చదివి ఉంటే అక్కడ జరిగినటువంటి ఉద్యమాల చరిత్ర కానీ చూస్తే, అక్కడ జరిగినటువంటి వాస్తవాలు ఏంటి అనేటువంటి ఆ రికార్డుల ఆధారంగా మనం కానీ చూస్తే, ప్రపంచ దేశాల గ్రీకు దేశంలో జరిగినటువంటి వాళ్ళు రాసినటువంటి గ్రంథాలు కానీ చదివితే మానవ జీవితముని అనవసరంగా భగవంతుడిచ్చిన వరాన్ని, భగవంతుడిచ్చినటువంటి శక్తిని, మానవ జీవితం చాలా గొప్పదైనప్పుడు ఆ మానవ జీవితాన్ని ఏ విధంగా దుర్మార్గులు అన్యాయం చేసి పేదవాళ్ళగా మార్చి ఏ విధంగా కలగర్భంలో కలిపేస్తున్నారో కానీ చూస్తే అలాంటి వాళ్ళకి ఉద్యోగాలు ఎందుకు ఇచ్చారా అనిపిస్తుంది.
దేశ రక్షణకు మనమంతా భారతీయులమే అనే దృక్పథంతో ఉండి ప్రపంచ శాంతికి, ప్రపంచ పౌరులను కాపాడే ప్రయత్నం కూడా చేసే విధంగా మన సంస్థను తీర్చిదిద్దుదాం. ఈ సంస్థలో చేరే ప్రతి ఒక్కరూ నేను ప్రతి పౌరుడికి హోదాతో వారి యొక్క హోదాతో సంబంధం లేకుండా ప్రతి రంగంలో అన్యాయానికి గురైన వారిని దగ్గరుండి కాపాడుదామనేటువంటి భావజాలం ఏర్పరిచే విధంగా ఈ సంస్థ ఎందుకు పనిచేయకూడదని నేను ప్రతి ఒక్క పౌరుడికి ఆలోచించుకుంటున్నాను. మనకి మన ఆశయాలకి అనుగుణంగా ఉండేవారిని భారతీయత అనే భావజాలం ఉండి ఉండిన తర్వాతనే ప్రపంచ పౌరుని గుర్తింపు పొందాలి. నేను భారతీయ పౌరుని, మొదట నేను భారతీయ పౌరుని, తర్వాతనే ప్రపంచ పౌరుని అనేటువంటి గుర్తింపు పొందే విధంగా మనం ఎందుకు తీర్చిదిద్దుకుంటాం? మీ దగ్గర నిధులు ఉన్నాయి, మా దగ్గర సమస్యలు ఉన్నాయి, ఈ రెండు జోడిద్దాము, న్యాయాన్ని కాపాడదామనే భావజాలం ఎందుకు రాకూడదు? నెలకొకసారి సమస్య వారు చర్చించే విధంగా ఆయా ప్రాంతాల్లో సమావేశం ఎందుకు కాకూడదు? సంస్థ నిర్ణయాలపై ఆధారపడి అందరికీ తక్షణ సాయం నెల లోపలే చేసే విధంగా ఎందుకు ప్రయత్నించకూడదు? సంవత్సరాలు సంవత్సరాలు కోర్టులు తిరగకుండా అన్యాయానికి గురైన నెల లోపల ఎందుకు పరిష్కరించకూడదు? మన భారతీయ మతం అన్ని మతాలకి సోదరభావంతో ఉండి అందరి సమస్యలు తీర్చేదిగా ఉంటుందని భరోసా ఎందుకు కల్పించకూడదు? గ్రామీణ ప్రాంతం వారు పట్టణంలోకి వచ్చి ఎన్ని కష్టాలు పడుతున్నారు, ఎన్ని సమస్యలు ఎదుర్కొన్నారు, ఎంతోమంది దుర్మార్గుల చేతిలో నిధులు ఇచ్చి ఉద్యోగరీత్యా ఇచ్చి నష్టపోతున్న వారిని, వారు ఎదుర్కొంటున్న సమస్యల్ని చట్ట ప్రకారం ఎందుకు పరిష్కరించకూడదు? మన వంతు కృషి ఎందుకు చేయకూడదు? లింగభేదం లేకుండా ఏ మతమైనా భారతీయుని కష్టపెడితే అందరం ఐక్యంగా ఎదుర్కొని సమన్వయంతో శాంతిని ఎందుకు స్థాపించకూడదు? న్యాయం ఎందుకు చేయకూడదు? భూ సమస్య, ఉద్యోగ సమస్య, వివాహ సమస్య, కుటుంబ సమస్య, భాషా సమస్య, ప్రాంతీయ సమస్య, ఇది సమస్యలు ఏదైనా రాజకీయ సమస్యల్ని కూడా రాజకీయ సమస్యలను కూడా ఎదుర్కొని పరిష్కరించే విధంగా ఈ మన భారతీయ మతం ఎందుకు పరిష్ ఎదగకూడదు? ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పుకుంటూ పోతే ఇప్పుడు ప్రశ్న కర్తవ్యం ఏంటంటే ప్రపంచంలో కానీ భారతదేశంలో కానీ ముఖ్యమైనది ఏంటంటే మన భారతీయ మతం. మన భారతీయ మతం అనేటువంటిది ఈ విధంగా ఆశయాలతో ఉండాలి, రాజకీయాలకు అతీతంగా. మన సంస్థకి ఎవరైతే సపోర్ట్ చేస్తారో, మనం చేసే కార్యక్రమాలకు ఎవరైతే అండగా నిలబడతారో వాళ్ళకి మనం మద్దతు ఇచ్చే విధంగా మనము వ్యవహరించవచ్చు. ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా ఎవరి నిర్ణయాల ప్రకారం వాళ్ళు వ్యవహరించినా మన సంస్థకు ఉపయోగపడే విధంగా మన సభ్యులను కూడా మద్దతు, బహిరంగ మద్దతు ఎందుకు ఇవ్వకూడదు అనే విధంగా మన భారతీయ మతము అనేటువంటి లౌకిక భారత మతం ఇది. అన్ని మతాలలో ఉంటారు, అన్ని కులాలలో ఉంటారు, అన్ని ప్రాంతాలలో ఉంటారు, ప్రాంతీయ భేదాలు ఉండవు, భాషా భేదాలు ఉండవు. ఇలాంటి మతాన్ని మనం అందరూ అందరూ విమర్శించేవాళ్ళే.
పేరు ఎందుకు పెట్టుకున్నామని కొందరు, కులం పేర్లు ఎందుకని ఏమన్నా పెట్టుకొని మనకు అనవసరం. మన భారతీయ మతంలో పేరు ఏదన్నా ఉన్నప్పటికీ మన భారతీయుడు మత సభ్యుడు, భారతీయ మతంలో సభ్యత్వం ఉన్న వ్యక్తి, అవసరమైనప్పుడు అందరూ ఐక్యంగా ఉండి ఏ సమస్యకైనా పరిష్కరించే విధంగా శాంతి మార్గంలో సమన్వయంతో, అదేవిధంగా పౌరుల రక్షణకు, దేశ రక్షణకు, ప్రాంతీయ రక్షణకు, ఈ విధంగా భూ సమస్యల కానించి అన్ని సమస్యలు మన భారతీయ మతం ఎందుకు పరిష్కరించకూడదు? ఇప్పుడు ఏవో హ్యూమ్ పద్దెనిమిది వందల ఎనభై ఐదులో కాంగ్రెస్ కాంగ్రెస్ని ఏర్పాటు చేసినప్పుడు మీకంటూ ఒక సంస్థ ఉండాలి, ఆ సంస్థ ఉంటే కానీ మీకు స్వాతంత్రం రాదని చెప్పిందా? దాని ఆధారంగానే కదా ఈరోజు మనం స్వాతంత్రం తెచ్చుకోగలిగాం ఐక్యంగా ఉండి. అలాంటి సంస్థ అలాగే ఇప్పుడున్న భారతదేశంలో అనేక మతాలుగా విడిపోతున్నప్పుడు పేరు ప్రకారము, మన మనిషి ప్రకారం ఐదు మతాల పేర్లు పెట్టుకుని విడిపోతుంది. విభజించి పాలించే విధానంతో ఎవరు బలం ఉంటే వాళ్ళ ప్రకారం చట్టాలు వస్తున్నాయి, ఎవరు పలుకుబడి ఉంటే వాళ్ళ ప్రకారం చట్టాలు సర్క్యులర్ మారుతున్నాయి, జీవోలు మారుతున్నాయి. వాళ్ళ ప్రకారంగా అమల్లో కూడా అంతే. ఒక ఉద్యోగం ఖాళీ ఖాళీ క్యాటర్స్ పోస్ట్ లేకుండా డైరెక్ట్ పర్మనెంట్ చేసేసారు. క్యాటర్స్ పోస్ట్ ఉండేవాడికి లక్షలు లక్షలు ఖర్చు పెట్టి ఏ విధంగా నష్టం కలిగించారు, అసలు ఏ విధంగా దొంగ ఆర్డర్లు ఇచ్చారు. ధర్మాన్ని కాపాడేవాళ్ళు, సంస్థను కాపాడేవాళ్ళు, మత విశ్వాస పరులకి ఏ విధంగా అన్యాయం జరుగుతుందో మీకు తెలియదు. అన్ని అన్ని రికార్డు ఐదు వేల ఫైల్స్ నేను రాస్తే రెండు వేల ఫైల్స్ అందులో హిందువుల సమస్యలే ఉన్నాయి. అంటే మామూలుగా పది సంవత్సరాలు పోతే కాలబెడతారు. అదేవిధంగా ఒక పెద్ద ఆఫీసులో, ఒక జిల్లా ఆఫీసులో నేను ఐదు వేల ఫైల్స్ రాసినప్పుడు భారతీయ హిందువులు ఏ విధంగా వాళ్ళ సమస్యలు సభ్య సమాధి ఇంకా చెప్పడానికి అక్కడ రాసినటువంటి వాస్తవాలు ఏ విధంగా పత్రికల్లో వచ్చాయి అంటే, ఒక స్త్రీ, ఒక హిందూ స్త్రీ కానీ హిందువులకి అన్యాయం జరిగితే ఈరోజు ఏ విధంగా వాళ్ళ గురించి వస్తున్నాయో, అదేవిధంగా హిందూ కాని వ్యక్తికి ఏ విధంగా సపోర్ట్ చేస్తున్నారు, భయపడి చేస్తున్నారా లేకపోతే ఆర్థిక లాభం కోసం చేస్తున్నారా, వీళ్ళని వీళ్ళకి ఎవరు దిక్కులేదని విధంగా చేస్తున్నారో తెలియని ఈ రోజుల్లో మన భారతీయ మతం అనేటువంటిది ఉంటే మన భారతీయుల గురించి కానీ భారత పౌరుల గురించి కానీ అగనిస్ట్గా రాయకుండా సమన్వయంతో వారి కృషి కూడా, పత్రికా రంగం వారి కృషి కూడా సమన్వయం జరిగే విధంగా, శాంతిని జరిగే శాంతి న్యాయం జరిగే విధంగా మనం ఎందుకు ప్రయత్నించకూడదు? ఎందుకంటే మరి భావజాలం ఉంది, పత్రికా స్వేచ్ఛ ఉంది, స్వాతంత్రం, కానీ ఇవన్నీ సమన్వయం చేసి సమగ్రంగా వాటిని సపరేట్గా ఎందుకు చేయకూడదు? ఒకరి కంట్రోల్లో లేకుండా, ఎవరికి అనుకూలంగా వాళ్ళకి కాకుండా మనం ఎందుకు చేయకూడదు అంటున్నాం. ఎవరి సమస్యలు చెప్పుకోవడం తప్పు కాదు, ఎవరైనా సమస్యలు చెప్తే రాయడం తప్పు కాదు. కానీ ఏ సమస్య తెలియకుండా, ఏ మామూలుగా అన్ని పుణ్యం తెలియకుండా పలుకుబడి లేని వాళ్ళని గురించి, ఆర్థికంగా నష్టపోయిన వారి గురించి, ఏదైనా కోట్లు కుమ్మరించి సంపాదించే వాళ్ళ గురించి రాసినా, అయ్యా ఈ విధంగా అందరిని దోపిడీ చేసి సంపాదించుకుని రాసిన అది వేరు. అమాయకులైనటువంటి వాళ్ళని డబ్బులు ఇచ్చి మోసపోయి ఉద్యోగరీత్యా వచ్చి నష్టపోయి చనిపోయిన వాళ్ళ గురించి కానీ, ఈ విధంగా ఎన్నో నేను చూశాను కాబట్టి, చదివాను కాబట్టి ఈరోజు మన భారతీయ మతం అనేది ఉండాలి అని నేను అంటున్నా. మీకు కూడా ఓకే అంటే కామెంట్ చేయండి. ఇలాంటిది అవసరం మనకని నేను భావిస్తున్నాను వ్యక్తిగతంగా. ఎందుకంటే అనేక పరిష్కార కాని సమస్యలు, కష్టపడినా కూడా ఆ కష్టం కూడా ఏ విధంగా ఖర్చు పెట్టాల్సి వస్తుందో, ఏ విధంగా ఖర్చు పెట్టించారు. ఈ రోజుల్లో ఉదయం నుంచి సాయంత్రం పనిచేసి ఇంటికి ఒక వెయ్యి రూపాయలు తెచ్చిస్తే కానీ రెండు రోజుల్లో ఉదయం నుంచి సాయంత్రం ఆ డబ్బులు అక్కడే ఖర్చు పెట్టి ఇరవై ఇరవై పాతిక సంవత్సరాలు నేను చేశానంటే చేయించారు, చేశాను. పాతిక సంవత్సరాల నుంచి వచ్చింది వచ్చినట్టు ఖర్చు పెట్టుకుంటూ వచ్చామంటే నిజాయితీ పరులు ఏం చేయలేరు, కష్టపెట్టే వాళ్ళు న్యాయం చేయలేరు. కష్ట కష్టం చేయించుకొని చాకరీ చేయించుకునే వాళ్ళే కానీ న్యాయం చేసేవాళ్ళు ఎవరు నేను చూడలే. అందరూ పని చేయించుకునే వాళ్ళే. న్యాయం దగ్గరకు వస్తే ఒక్కడు కూడా ముందుకు రారు. ఒకవేళ న్యాయానికి పోతే ఇంకా ఏ విధంగా నిధులు ఖర్చు అయ్యాయి, ఏ విధంగా తిరగాల్సి వచ్చింది, ఏ విధంగా నష్టపోవాల్సి వస్తుందో హిందువులకు తెలుసు. హిందూ విశ్వాసాలు, హిందూ భావజాలు, హిందూ మతం మీద విశ్వాసం పెంచుకున్న నష్టపోయే విధానం తెలుసు. ఏ రైతు కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఇంకొకటి కావచ్చు, హిందూ భావజాల మీద, హిందూ మతం మీద విశ్వాసం పెంచుకుంటే ఆ గ్రంథాల మీద కానీ ఆ శాస్త్రాల మీద కానీ తెలుస్తుంది. అవన్నీ తెలుసుకో తెలుసుకోకుండా కొద్దిగా నష్టం రాగానే పాపం భయపడి ఇతర మతాలు లేకపోవడం, రక్షణ పొందడం, ఆర్థిక భరోసా వాళ్ళ దగ్గర సాయం పొందడం, ఇవన్నీ చేస్తూ వస్తున్నారు మన భారతదేశం. ఆ సోదరుల్ని మనం గౌరవించాలి. నువ్వు హిందువుగానే ఉండు, వాళ్ళు వాళ్ళ వాళ్ళ మతంగానే ఉంటారు. అందరం కలిసి ఐక్యంగా మనం భారతీయ మతం అనేది ఎందుకు స్థాపించుకోకూడదు ఒక్కసారి ప్రతి ఒక్కరు ఆలోచించాలని తెలియజేస్తూ, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది మంచిదా కాదా? జై.